My food ఛానల్కి welcome అండి. హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? ఈరోజు అంగన్వాడీ పిండితో అలాగే నువ్వులు పల్లీలు కలిపి ఒక లడ్డు చేస్తున్నానండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. ఇలా అంగన్వాడీ పిండి తినరు కదండి, అందులో చాలా పోషకాలు ఉంటాయంట అంగన్వాడీ పిండిలో. ఇంకా దాంతో లడ్డు చేద్దామని ఈరోజు అయితే ఈ రెసిపీ అండి. ఇంకా నేనైతే ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక కప్పు నువ్వులు, అలాగే అంగన్వాడీ పిండి ఒక పెద్ద సైజ్ కప్ అండి. మీ ఇంట్లో పెద్ద సైజు లేకపోతే చిన్న సైజు చిన్నగా ఉండే కప్పులతోటి 2 కప్పులు తీసుకోండి. ఇంకా నేనైతే స్టవ్ ముట్టించి మా నువ్వులైతే దూరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎక్కువగా మంట పెట్టకూడదు. సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలండి. నువ్వులు ఎప్పుడైనా వేగుతున్నప్పుడు చిటపట అంటూ ఉంటాయి కదండి, కొన్ని నీళ్ళ చుక్కలు చల్లుకుంటే అవి చిటపట అనకుండా బయటపడకుండా ఉంటాయండి. ఇంకా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి కలుపుతూ ఉండాలండి. ఇంకా నువ్వులైతే వేగిపోయాయండి. ఇంకా నువ్వులైతే తీసేస్తున్నాను. ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఒక గిన్నెలో వేసి, లేకపోతే చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకొని మరొక కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలండి, హైలో పెట్టి వేయించకూడదు. పల్లీలు కూడా వేగిపోయాక ఇంకా చాటలో ఆరబోసానండి. ఇంకా పొట్టంతా తీసేసి అవి చల్లారాక పొట్టంతా తీసేసి ఉంచానండి. ఇంకా అంగన్వాడీ పిండి ఆ సైజ్ కప్ అండి నేను తీసుకుంది. ఇంకా అంగన్వాడీ పిండి ఉంటే అది కూడా వేసి కొంచెం పచ్చి పచ్చి వాసన రాకుండా వేయించుకోవాలండి. లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోకూడదు. ఇంకా నేనైతే నువ్వులు పట్టేస్తున్నాను. నువ్వులు మెత్తగా పట్టేసుకోవచ్చండి. మెత్తగా పట్టేసి ఇంకా అంగన్వాడీ పిండిలో వేయించుకున్నాం కదండి, ఒక 10 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ వేయించుకుంటే సరిపోద్దండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు పిండి అనేది. ఇంకా పల్లీలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పల్లీ పౌడర్ కూడా అందులో వేసేసుకోవాలి. ఇంకా బెల్లం అంతా కొంచెం బెల్లం, అదే పల్లీ పౌడర్ కొంచెం ఉంచుకొని బెల్లం అంతా ఒక పావు కేజీ బెల్లం అండి, బెల్లం కూడా వేసుకొని అలా మెత్తగా అయిపోతుందండి. ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకుంటే అలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అది కూడా ఆ పిండిలో మనం వేసుకున్న పల్లి నువ్వులు అంగన్వాడి పిండిలో వేసుకొని ఆ గిన్నెలో వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఒక్క చుక్క నెయ్యి అవసరం లేదండి, ఏం చక్కగా లడ్డూలు చుట్టుకుపోతాయి. వీటిలో ఉండే ఆయిల్ తోటే, నువ్వులలో పల్లీలలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ తోటే లడ్డూలు చుట్టుకొని వెళ్తాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. రోజు పొద్దున్నే పిల్లలకు ఒకటి బ్రష్ చేయగానే ఒకటి ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే అంగన్వాడీ పిండిలో కూడా చాలా రకాలుగా అన్నీ కలుస్తాయి కదండి.
గోధుమ రవ్వ కానీ పప్పులు కానీ అన్ని పప్పు దినుసులు అన్నీ కలుస్తాయి కదండి, అది కూడా హెల్త్కి మంచిది. ఇంకా అలాగనే నేను ఇంకా ఈ రెండు యాడ్ చేశానండి. నువ్వులు కానీ పల్లీలు కానీ పిల్లల బోన్స్కి ఎముకలకి చాలా మంచిగా పనిచేస్తాయి. రోజు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, పిల్లలకి రోజు స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించవచ్చండి. చాలా టేస్టీగా ఎంతో హెల్తీగా ఉండే నువ్వుల పల్లీ లడ్డు రెడీ అండి, అంగన్‌వాడి పిండితో చేసినాయి. Please do subscribe my food channel.
Like చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను.